తల్లిదండ్రుల సమక్షంలోనే జరిగిందంట. తల్లిదండ్రుల సమక్షంలో జరిగితే ఆ తల్లిదండ్రులు వచ్చి చెప్తారా, బాబు ఈ పిల్లలు మా వోలే, మేమే ఇచ్చి పంపించాము ఉద్యోగాల కోసం అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి చెప్తారు, మాట్లాడతారు. అప్పుడు కేసు రివర్స్ గా ఎవరైతే పెట్టారో వాళ్ళ మీదకి రివర్స్ వెళ్ళిపోతుంది.
గిరిజన గ్రామాల నుంచి పని కోసం ఎవరు బయటకు వెళ్తున్నా వారి పలాయన్ రిజిస్టర్లో నమోదు చేసుకోవాలని, అంతేకాదు గ్రామ కార్యదర్శికి ఈ విషయాన్ని తెలపాలన్నారు. కానీ వీరి విషయంలో ఏదీ జరగలేదు.
సరేనా, ఇప్పుడు వీళ్ళు చేసింది ఉద్యోగాలే కదా, మరి మీ చర్చిలో ఉన్నటువంటి అమ్మాయిలు ఒక్క అమ్మాయిని పంపిరా, మరి మీ బంధువులు పంపి, నీ పిల్లాన్ని పంపిరా, మరి ఒకసారి పంపించరా ఒకసారి ఉద్యోగానికి వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళ తల్లిదండ్రులు ఇష్టపూర్వకమైన పత్రాలు ఉన్నాయి. మేము.
మరి ఆ పత్రాలు ఏవి? అసలు ఆ పత్రాలు ఉంటే వాళ్ళు అక్కడి నుంచే ట్రైన్లో పంపిస్తారు, కానీ అక్కడి నుంచే తీసుకొని పోలీస్ స్టేషన్ ఎందుకు తీసుకెళ్తారు? ఎఫ్ఐఆర్లు ఎందుకు నమోదు చేస్తారు? కేరళలో వీళ్ళు ఉండేది ఎక్కడా? ఛత్తీస్గఢ్ నారాయణపూర్ ఎక్కడా? ఢిల్లీ ఆగ్రా ఎక్కడా? ఈ ముగ్గురు అమ్మాయిలకు తీసుకెళ్ళడానికి వీళ్ళకు అసలు ఏం కొంచెమన్నా డౌట్ రాకూడదా? ఎవడు కూడా సామాజిక స్పృహతో పనిచేయకూడదా? టికెట్ కలెక్టర్కి డౌట్ వచ్చింది, ఎవరికైనా వస్తుంది, నాకైనా వస్తుంది. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో అట్లాగే మన తెలుగు ex christian ఛానల్లో రిలీజ్ అయినటువంటి ఒక ex christian బుక్లెట్లు అనేది మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఈ నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు. రీసెంట్ గా మన బుక్లెట్స్ అనేవి మన radha manohar das గురువు గారు ఒక మల్టీప్లెక్స్ లో చాలా మందికి డిస్ట్రిబ్యూట్ చేశారు.
మనం పోట్లాడకపోవడం వలన, మనకి సిగ్గు లేకపోవడం వలన, మనకి పౌరుషం లేకపోవడం వలన తీయండి కింద పడి. ఇంక anybody have guts to dare to question? ఖచ్చితంగా ప్రశ్నించండి. ఎడారి మతాలు ప్రశ్నిస్తే పారిపోతాయి. అవి పారిపోతే ఈ ప్రపంచం మారిపోతుంది. భారత్ బాగుంటే ప్రపంచం బాగుంటుంది. ప్రపంచం బాగుండాలంటే హిందువులు బాగుండాలి.
అక్కడ ఇంకా కొంతమందికి రానట్టున్నాయి. వాళ్ళు కానీ ఒకవేళ ఈ వీడియో చూస్తే స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఈ నెంబర్ ద్వారా మీరు తెప్పించుకోండి. అంటే ఈ బుక్లెట్ లో ఏముంది అంటే ఈ క్రైస్తవ మత సిద్ధాంతాలు ఏంటి, మనం వాటిని ఎలా క్వశ్చన్ చేయొచ్చు అన్నది జస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా ఈ బుక్లెట్ అయితే మీకు ఎంతో యూస్ఫుల్ ఉంటుంది. సో చాలా మంది జీవితాలు కూడా మార్చేసింది ఇది. మీతో పాటు మీ సహోదరులు అందరూ ఎవరైనా ఒకవేళ పొరపాటుగా చర్చికి వెళ్తూ ఉంటే వాళ్ళకు ఇది మీరు ఇవ్వచ్చు అనమాట. ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ బుక్లెట్ లో ఉంటుంది. ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్దాం. విషయం ఏంటంటే కేరళకు చెందినటువంటి మలయాళం నన్స్ అన్నమాట ఇద్దరు. వాళ్ళల్లో ఒకరి పేరు ప్రీతి మేరీ, ఇంకొకరి పేరు వందన ప్రియాన్సీ.
వీళ్ళిద్దరూ ఛత్తీస్గఢ్లోకి నారాయణపూర్ అనే ఒక గ్రామంలో, అది కూడా ఒక అటవిక ప్రాంతంలో, అక్కడికి వెళ్ళి గిరిజన మహిళలను ముగ్గురిని ఆ ఢిల్లీలో ఆగ్రాకి తరలిస్తున్నారు అనమాట. ఓకేనా? ఈ తరలించినటువంటి క్రమంలో దుర్గని రైల్వే స్టేషన్లో వీళ్ళు వెళ్తూ ఉంటే అక్కడ టికెట్ ఇచ్చే టికెట్ కలెక్టరు ఈ అమ్మాయిలను అడిగారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే మాకు తెలియదండి, మాకు ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్తూ ఆ ఇద్దరు నర్సు మమ్మల్ని తీసుకెళ్తున్నారు. అంటే అక్కడ ఢిల్లీకి ఆగ్రాకి వెళ్తున్నామన్న సంగతి కూడా ఆ ముగ్గురు యువతలకు తెలియదు అనమాట. ఆ క్రమంలో ఆ టికెట్ కలెక్టర్ కొంచెం డౌట్ వచ్చి బజరంగ్ దళ్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేస్తే ఆ పోలీసు వాళ్ళు వచ్చి వీళ్ళని అరెస్ట్ అనేది చేశారు. ఈ గిరిజన మహిళలను ఎవరైతే తీసుకెళ్తున్నారో ఇది చట్ట విరుద్ధము అని చెప్పేసి డిక్లేర్ అయిపోయింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రికల్ పరికరాల ద్వారా వీళ్ళకు విదేశాల నుంచే ఫండ్స్ వస్తున్నాయి. వీళ్ళకు జమ్మూ కాశ్మీర్, పాకిస్తాన్, బయట దేశంలో ఉన్న వాళ్ళతో కూడా వీళ్ళకు కాంటాక్ట్ ఉన్నాయి వీళ్ళ దర్యాప్తులో తేలిందనమాట. ఓకేనా? సో వీళ్ళకు అంటే ఇవి గతంలో ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా, అసలు వీళ్ళు ఎందుకు తీసుకెళ్తున్నారు, వీళ్ళ చట్ట విరుద్ధంగా వీళ్ళు తీసుకు వెళ్ళడానికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి వీళ్ళకు 14 రోజులు ఛత్తీస్గఢ్ లో ఒక జ్యుడిషియల్ కోర్టు కూడా వీళ్ళకు హ్యూమన్ ట్రాఫిక్ బలవంతంగా మత మారిపోయి అనమాట, అంటే కన్వర్షన్స్, ఈ రెండింటి పరంగా వీళ్ళను అరెస్ట్ చేశారు. ఓకేనా? ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత దేశవ్యాప్తంగా చాలా చోట్ల నన్స్ను అక్రమంగా మీరు అరెస్ట్ చేస్తారని చెప్తూ రకరకాలుగా బయట జరుగుతున్నటువంటి సందర్భాలు మీరందరూ చూస్తూనే ఉన్నారు. దీనిని కొంతమంది మన తెలుగు పాస్టర్లలో మన ముఖ్యంగా మన విజయ్ కుమార్ అనమాట. ఈడు అంటే నేను ఎందుకు విజయ్ కుమార్ గారిని పట్టుకున్నాను అంటే ఈడు ఎన్ని అబద్ధాలు చెప్తాడు, ఎంత మోసాలు చేస్తాడు అనేది అక్కడ జరిగిన వార్త ఏంది, ఈ వార్తని వీడు ఎలా చెప్తున్నాడు అనే అంశాలు ఈ వీడియోలో మీకు చాలా క్లియర్ గా చెప్తాను. అంటే ఈ లెక్క ముఖ్య లక్ష్యం ఏంటి అంటే నన్స్ అంటే ఏంటి అనేది మీకు అర్థమయ్యేలా చెప్తాను అనమాట. నన్స్ అంటే ఏంటి, ఎవరు నన్స్ అవుతారంటే జీవితాల్లో ఫెయిల్ అయ్యి ఒంటరిగా ఉంటున్న వాళ్ళు కానీ, పెళ్లి పరంగా వ్యామోహం పోయిన వాళ్ళు కానీ, సన్యాసి మార్గంలో అనేది ఒక మార్గం ఉంటుంది అనమాట హిందుత్వంలో, అట్లాగే దీంట్లో కూడా నన్స్ అనమాట. కానీ వీళ్ళు ఎవరైతే అమ్మాయిలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో వాళ్ళు మైనర్లు, వాళ్ళకి ఎంతో భవిష్యత్తు ఉందన్నమాట. అందులో ముగ్గురు అమ్మాయిలు, పైగా వాళ్ళను తరలిస్తున్న సంగతి కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పలేదు. పేరెంట్స్ కూడా చెప్పకుండా అక్కడ వాళ్ళు ఎవరి ఆ గ్రామ పెద్దల అధికారం లేకుండా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, తల్లిదండ్రులకు చెప్పకుండా మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళను తీసుకెళ్తుంటే ఆ వీళ్ళకు వచ్చినటువంటి అనుమానం పరంగా ఆ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు, కేసు కూడా ఫైల్ చేశారు. 14 రోజుల పాటు వీళ్ళని విచారణలో ఉన్నారనమాట. మన విజయ్ కుమార్ ఏం మాట్లాడుతున్నా, బయట జరిగింది ఏంది, వీడు మాట్లాడేది ఏంది అనే అంశాలు మీకు ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వీడు మాట్లాడినటువంటి ఒక వీడియో క్లిప్పింగ్ మనం చూద్దాం. వీడి టైటిల్ ఏం పెట్టాడు, వీడు ఛత్తీస్గఢ్ లో బీజేపీ బజరంగ్ దళ్ కుట్ర, కేరళ నన్స్ అక్రమంగా అరెస్టు. అంటే వాళ్ళు కుట్ర చేశారంట బజరంగ్ దళ్ వాళ్ళు, బీజేపీ పార్టీ. అసలు ఎవరికన్నా డౌట్ వస్తుందా, వీళ్ళు నన్స్ వచ్చేసి కేరళ, వీళ్ళకి ఛత్తీస్గఢ్లో ఏం పని, నారాయణపూర్లో ఏం పని, వీళ్ళను అక్రమంగా ఢిల్లీకి తరలించడం ఏంది? అసలు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఆ ప్రాంతంకి వెళ్ళి ఈ దేశం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఈ వీళ్ళకు ఉన్నటువంటి సంబంధాలు ఏంటి అని చెప్పేసి కొంచెం కూడా ఎంక్వైరీ చేసుకోరా? ఎంక్వైరీ చేయకుండానే ఇది బీజేపీ కుట్ర, బజరంగ్ దళ కుట్ర, అక్రమంగా అరెస్ట్ చేశారు అంట. సరే, ఇప్పుడు ఈ వీడియోలో వాడు ఏం మాట్లాడుతున్నాడో మీకు అన్ని మీకు క్లారిటీ ఇస్తాను, ఒకసారి చూడండి.
కేరళ నన్స్ అనగా రోమన్ కాథలిక్ సిస్టర్స్ ని ఛత్తీస్గఢ్ లో అరెస్ట్ చేశారు. ఈ సంఘటనపై కేరళ రాష్ట్రంలో మాత్రమే కాకుండా అటు ఛత్తీస్గఢ్ లోను దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. దీనికి సంబంధించిన వార్తలు జాతీయ మీడియాలో చిలవల పలవలుగా వచ్చాయి. ఇప్పటికీ ఆ వార్తలు వస్తూనే ఉన్నాయి, మీరు చూసే ఉంటారు. కానీ మన తెలుగు మీడియా
చూసే ఉంటారు కదరా బాబు, చూసే ఉంటారు.
అయితే అసలు చీమ కుట్టినట్టయినా లేదు. అసలు తెలుగు ఛానల్స్ లో అసలు ఈ వార్తే లేదు. ఒకవేళ ఉన్న TV9 లాంటి ఛానళ్లు ప్రసారం చేసే అది కూడా తప్పుడు వార్తలే, తప్పుడు కథనాలే TV9 ప్రసారం చేసింది.
అది ఇక్కడ వరకు ఆగండి. అంటే ఇది తప్పుడు కథనాలు ఏంటి? ఇప్పుడు టీవీ అసలు మన దాంట్లో తెలుగులో ఈ వార్తలు రాలేదంట, కొన్ని ఛానల్స్లో వచ్చినాయి, లైవ్లో కూడా పెట్టారు, డిబేట్ కూడా చేశారు, TV9లో కూడా వార్తలు వచ్చినాయంట, వచ్చినా కానీ తప్పుడు వార్తలు వచ్చాయి. అంటే ఏం చేయాలి అంటే ఎట్లాంటి వార్తలు రావాలి? అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారు, ఇది బలవంతంగా మత మార్పిడి కాదు, మనసు మార్పిడి. అంటే వీళ్ళకు అనుకూలంగా ఉంటే అప్పుడు ఆ మీడియా మంచిదన్నమాట. కానీ ఉన్నది ఉన్నట్టు ప్రచారం చేస్తే అది తప్పుడు కథనాలు. అంటే ఇప్పుడు ఇంతకుముందు కూడా ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ లో చనిపోయాడని చెప్పేసి సీసీ ఫుటేజ్ క్లియర్ గా ఉన్నప్పటికీ, తాగి చనిపోయినటువంటి ఆయన బాడీలో ఆల్కహాల్ దొరికినప్పటికీ కూడా తప్పుడు ప్రచారాలే, ఆయన హత్య చేశారు అలానే రావాలి వార్తలు, చేయకుండా కూడా చేసినట్టు రావాలి, ఎవరికో ఒకరి మీదకి నెట్టేయాలి. మన బిజినెస్ కు అడ్డంగా ఉన్నటువంటి కొంతమంది శివశక్తి, radha manohar das గురువు గారు, లేకపోతే హిందూ జనశక్తి వాళ్ళ మీదకి నెట్టేయాలి. ఈ అవకాశాన్ని వాళ్ళు అట్లా రావాలి. అట్లా రాకుండా ఉన్నది ఉన్నట్టు వార్తలు వచ్చాయి అంటే తప్పుడు వార్తలు. ఏంట్రా తప్పుడు వార్తలు? అసలు TV9లో వచ్చినటువంటి వార్తలు ఏంటి? క్లియర్ గా ఉంది. వాళ్ళు హ్యూమన్ ట్రాఫిక్, కన్వర్జేషన్స్, బలవంతంగా మత మార్పిడి చేయడం అనేది క్రైమ్. అక్కడ వాళ్ళు ముగ్గురు అమ్మాయిలను తీసుకున్నంటే మత మార్పిడి చేయడం మాత్రమే కాదు, ఉద్యోగాల పేరుతో వాళ్ళ తల్లిదండ్రులకు పర్మిషన్ లేకుండా కూడా ముగ్గురిని తీసుకెళ్తున్నట్టు పర్ఫెక్ట్ గా వీడియోలు, ఫుటేజెస్, ఎవిడెన్స్ అని కరెక్ట్ గా ఉన్న తర్వాతనే వాళ్ళు ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేశారు. ఇది సీఎం దగ్గర కూడా వెళ్ళింది, డిప్యూటీ సీఎం కూడా వాళ్ళందరూ కూడా స్పందిస్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా వీళ్ళు చేస్తున్నారంటే దీని వెనక ఎవరెవరు ఉన్నారు, గతంలో ఏమైనా చేశారా, వీళ్ళతో పాటు మొత్తం ఎన్ని వేల వీళ్ళకు ఫోన్ లో కూడా జమ్మూ కాశ్మీర్ తోటి పాకిస్తాన్ తోటి కాంటాక్ట్ ఉన్నట్టు కూడా మనకి ఇన్ఫర్మేషన్ దొరికింది. పోనీ వాళ్ళు ఏ తప్పు చేయకపోతే వాళ్ళు 10-15 రోజుల్లో కస్టడీ అయిపోయిన తర్వాత బయటికి రిలాక్స్ గా వస్తారనమాట. తప్పు చేసే వాళ్ళు భయపడతారు. వాళ్ళ దగ్గర కరెక్ట్ గా ఉంటే వాళ్ళ ఫోన్ ట్రాపింగ్ మొత్తం చెక్ చేస్తారు, వాళ్ళ మెయిల్ ఐడి చెక్ చేస్తారు, వాళ్ళ లొకేషన్స్ చెక్ చేస్తారు, వాళ్ళు అప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు, గతంలో ఏం చేస్తారు, వాళ్ళ వాట్సాప్ గ్రూప్ మొత్తం ఆ పోలీస్ కస్టడీ వాళ్ళు మొత్తం చెక్ చేస్తారు. వాళ్ళు ఏ తప్పు చేయకపోతే బయటకు వచ్చేస్తారు కదా. అక్రమంగా అరెస్ట్ చేసేసారు అంటే ఎప్పుడు ఎక్కడ మా గుట్టు బయటకు వస్తుందన్నా మళ్ళీ వీడికి అనుకూలంగా రావాలంటే వార్తలు తప్పుడు వార్తలు వచ్చాయంటే అంటే దేశవ్యాప్తంగా వచ్చిన అన్ని మీడియా తప్పుడే.
అంటే ఏం రావాలి, అన్యాయంగా ఇద్దరు నన్స్ని అరెస్ట్ చేశారండి, వాళ్ళు అసలు ఏ పాపము చేయలేదు, ఎవరిని కూడా ఉద్యోగాల పేరుతోటి మత మార్పిడి చేసి ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి తరలిస్తుంటే అందులో తప్పేముంది అన్నట్టు వీడికి అనుకూలంగా రావాలన్నమాట వార్తలు. శంకర జాతి కొడక.
అసలు ఏం జరిగింది? ఎందుకు ఇంత ప్రకంపనలు ఈ కేసుపై రేగాయి? ఎందుకు తలజడి రేగింది? అటు కేరళ రాష్ట్ర
ఇప్పుడు మేధావి కదా, అంటే అసలు ఏం జరిగింది, ఈ కేసు ఏంటని చెప్పేసి మొత్తం ఇండియాలోనే నెంబర్ 1 ఇంటెలిజెంట్ కదా ఇప్పుడు వీడు చెప్తాడు అనమాట. అంటే వీడు అక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి మొత్తం అన్ని చూసి నిజ నిజాలు తెలుసుకొని వచ్చి ఇప్పుడు ఇక్కడ వీడి వీడియోలు చెప్తున్నాడు. అప్పుడు మొత్తం ఇండియాలో ఉన్నటువంటి గవర్నమెంట్ మొత్తం ఒక పుస్తకము ఒక పెన్ను తీసుకొని వీడు ఏం చెప్తాడా అని చెప్పి మనం నోట్ చేసుకోవాలన్నమాట. వీడు చెప్పింది మనం ఫాలో అయిపోవాలి.
ముఖ్యమంత్రి గారితో సహా స్పందించారు. కేరళ రాష్ట్రంలో కాథలిక్ నన్స్ సిస్టర్స్ అందరూ పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు. న్యాయం కావాలంటూ అనేకమైన రాజకీయ పార్టీలు, CPM, CPI, Congress, right wing, ఇలా అనేకమైన పార్టీలు, చివరికి కేరళ రాష్ట్ర బీజేపీ చీఫ్ కూడా దీనిపై స్పందించారు. అసలు ఏం జరిగింది అంటే కేరళ రాష్ట్రానికి సంబంధించిన మలయాళీ సిస్టర్స్ నన్స్ ప్రీతి మేరీ మరియు వందన ఫ్రాన్సిస్ అనేవారు ఢిల్లీలో కాథలిక్ ఆర్గనైజేషన్ లో ఉంటున్నట్టున్నారు. వారు ఛత్తీస్గఢ్ వచ్చారు. ఛత్తీస్గఢ్ కు సంబంధించిన ఒక ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన గిరిజన అమ్మాయిలు ముగ్గురిని వారు ఆగ్రాకు తీసుకెళ్ళడానికి వచ్చారు. ఈ ముగ్గురు అమ్మాయిలు మైనర్స్ కాదు, మేజర్సే. పైగా క్రిస్టియన్స్, క్రైస్తవ కుటుంబంలోని అమ్మాయిలు. వారు ఉద్యోగ రీత్యా అంటే వారికి ఉద్యోగాన్ని కల్పించడానికి ఆగ్రాలో ఒక నర్సింగ్ స్కూల్లో నర్సింగ్ ట్రైనింగ్, ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ముగ్గురు అమ్మాయిలు, 19 నుంచి 23 సంవత్సరాల అమ్మాయిలు మేజర్సే. వీళ్ళని తల్లిదండ్రుల ఒప్పందంతో వారిని ఆగ్రాకు తీసుకెళ్ళడానికి ఛత్తీస్గఢ్ లోని దుర్గ్ రైల్వే స్టేషన్ లో కూర్చున్నారు.
అది అబద్ధం వచ్చేసి ఏంటంటే, సరేరా ఇప్పుడు వీడు ఇప్పుడు ఆ నన్స్ ఏ తప్పు చేయలేదని అనుకుందాం, ఓకేనా. ఇప్పుడు మీ చర్చిలో ఉద్యోగాలు లేకుండా కొంతమంది ఆడపిల్లలు ఉంటారు కదా, కొన్ని మీ బంధువుల్లో, మీ రిలేటివ్లలో, మీ స్నేహితులలో ఉద్యోగాల కోసం వెంటబడే కొంతమంది అమ్మాయిలు ఉంటారు కదా, మరి ఆ అమ్మాయిలు వీళ్ళకి అప్పగిస్తావా? ఒకటి తల్లిదండ్రుల సమక్షంలోనే జరిగిందంట. తల్లిదండ్రుల సమక్షంలో జరిగితే ఆ తల్లిదండ్రులు వచ్చి చెప్తారా, బాబు ఈ పిల్లలు మా వోలే, మేమే ఇచ్చి పంపించాము ఉద్యోగాల కోసం అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి చెప్తారు, మాట్లాడతారు. అప్పుడు కేసు రివర్స్ గా ఎవరైతే పెట్టారో వాళ్ళ మీదకి రివర్స్ వెళ్ళిపోతుంది. బాబు వాళ్ళు అక్రమంగా వాళ్ళ మీద ఎందుకు మీరు నిందలేశారని చెప్పేసి ఆ బజరంగ్ దళ మీదకి వాళ్ళ మీదకి వెళ్ళిపోతుంది. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి చెప్పట్లేదు. అసలు వీళ్ళు ఢిల్లీ ఆగ్రాకి వెళ్తున్న సంగతి కూడా ఈ ముగ్గురు అమ్మాయిలకి ఎవరికి తెలియదు, ఎక్కడికి వెళ్తున్నారో కూడా వాళ్ళకి తెలియదు, చెప్పలేదు. పోనీ ఆ గ్రామంకి ఒక రూల్స్ ఉందన్నమాట. అంటే ఆ రూల్స్ ఏంటంటే పాలయాన్ రిజిస్ట్రేషన్, గ్రామ కార్యదర్శిని అడగాలి. ఆ పిల్లల తల్లిదండ్రులు ఒప్పుకున్న తర్వాత దానికి పాలయాన్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఈ గిరిజనులు ఉన్న వాళ్ళు ముగ్గురు ఈ ఏరియా దాటి బయటికి వెళ్ళిపోతున్నారు. తర్వాత గ్రామ కార్యదర్శి అని ఒకటి ఉంటుంది అనమాట. వాళ్ళని కూడా అడిగి వాళ్ళు ఉద్యోగ పరంగా ఈ గ్రామాన్ని వదిలిపెట్టేసి వాళ్ళు వెళ్తున్నారు అని చెప్పేసి వాళ్ళకు ఒక లెక్క ఉంటుంది, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వెళ్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అని చెప్పేసి.
గిరిజన గ్రామాల నుంచి పని కోసం ఎవరు బయటకు వెళ్తున్నా వారి పలాయన్ రిజిస్టర్లో నమోదు చేసుకోవాలని, అంతేకాదు గ్రామ కార్యదర్శికి ఈ విషయాన్ని తెలపాలన్నారు. కానీ వీరి విషయంలో ఏదీ జరగలేదు. అంతేకాదు వారి తల్లిదండ్రులకు కూడా తెలియకుండా యువతులను నన్స్ తీసుకెళ్తుండడం వల్లే ఇలా అరెస్ట్ చేసినట్టుగా ప్రకటించారు పోలీసులు. వీరిపై బలవంతపు మత మార్పిళ్ల ఆరోపణలతో పాటు హ్యూమన్ ట్రాఫికింగ్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఛత్తీస్గఢ్ సీఎం ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంటామన్నారు. గిరిజన యువతులను కాపాడే బాధ్యత ప్రభుత్వాందే అన్నారు.
సరేనా, ఇప్పుడు వీళ్ళు చేసింది ఉద్యోగాలే కదా, మరి మీ చర్చిలో ఉన్నటువంటి అమ్మాయిలు ఒక్క అమ్మాయిని పంపిరా, మరి మీ బంధువులు పంపి, నీ పిల్లాన్ని పంపిరా, మరి ఒకసారి పంపించరా పో, ఒకసారి ఉద్యోగానికి వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ తల్లిదండ్రుల మీద సమక్షంలో జరిగితే వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు అరెస్ట్ చేసి, ఎవరే నా కూతురికి ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు, నా కూతురికి ఒక మంచి భవిష్యత్తు చూపిస్తున్నారు, అలాంటి మా కూతురికి మా మంచి భవిష్యత్తు చూపించే వాళ్ళు ఇప్పుడు ఈ కారణంగా జైల్లో ఉన్నారా అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు బయటకు వచ్చి ఎప్పుడు మాట్లాడతారు. ఇన్ని రోజులు వాళ్ళు ఉండరు. వాళ్ళ తల్లిదండ్రులకు లేకుండా జరిగిపోయింది కాబట్టి అక్కడ డిక్లేర్ అయిపోయింది. వాళ్ళ మీద హ్యూమన్ ట్రాఫిక్ కేసు ఎందుకు ఫైల్ చేశారంటే వాళ్ళ దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఈ రూల్స్ ఏం పాటించలేదు వాళ్ళు, ఆ గ్రామంలో ఎవరిని అడగలేదు, మీడియా చూపించింది కరెక్ట్. ఈ పూర్వం వాకాడు అంటే క్రైస్తవులు ఏం చేసినా సరే ఈ సపోర్ట్ చేయడమే. వాళ్ళు అమ్మాయిలు అక్రమంగా సరఫరా చేస్తున్నారా అంటే దానికి మళ్ళీ దీన్ని ఉద్యోగాలు చూపిస్తున్నారంటే మీడియా తప్పుగా చూపించేసేసింది, వాళ్ళు చాలా అమాయకులు అని చెప్పేసి వీడు మాట్లాడుతున్నాడు. అంటే ఎంత ఎంత నీచ నికృష్టంగా దిగజారింది ఈ వీకేరు. అసలు పై క్యాథలిక్స్ వాళ్ళు విగ్రహారాధన చేసేవాళ్ళు, అకార్డింగ్ టు నీ పుస్తకం ప్రకారం వాళ్ళు నరకానికి వెళ్ళేవాళ్ళు. మళ్ళీ ఇదొకటి చేర్చేసి వచ్చింది, వీడికి తెలుసో తెలియదు మళ్ళా.
కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ దుర్గ్ రైల్వే స్టేషన్ కు సంబంధించిన టీసీ టికెట్ కలెక్టర్ ఉంటాడు కదా, అతడు ఆ ముగ్గురు అమ్మాయిలు చూశాడు. వారు గిరిజన తండాకు సంబంధించిన అమ్మాయిలుగా వారి ఆకృతిని బట్టి లేదా వారి యొక్క వస్త్రధారణ బట్టి గుర్తించినట్టున్నాడు. ఛత్తీస్గఢ్ లో గిరిజనులను ఎంత చిన్న చూపు చూస్తారో మీకు తెలియదు కాదు. ఎప్పుడైతే ఈ దుర్గ్ రైల్వే స్టేషన్ లో వీరు ప్రయాణమై అంటే ట్రైన్ కోసం ఎదురు చూస్తుండేసరికి ఈ టికెట్ కలెక్టర్ అడిగాడు, ఎక్కడికి వెళ్తున్నారు, మీ టికెట్స్ ఏవి, ఏ ఏరియాకి వెళ్తున్నారు అనగానే, మా దగ్గర టికెట్స్ లేవు, అదిగో అక్కడున్న సిస్టర్స్ ఆ నర్స్ మమ్మల్ని తీసుకువెళ్తున్నారు టికెట్.
ఇక్కడే అర్థం కావాలి కదరా. ఇప్పుడు వాళ్ళు ఢిల్లీకి వెళ్తున్నాము, ఆగ్రాకి వెళ్తున్నాము, ఉద్యోగాల పని మీదకి వెళ్తున్నాము అనేది కూడా వాళ్ళు చెప్పలేకపోతున్నారని చెప్పేసి నువ్వే అన్నావు. మాకు తెలియదండి, ఆ టికెట్స్ మా నన్స్ కార్డు ఉన్నాయి అని చెప్పేసి అన్నారంటే మీకు అక్కడే డౌట్ రావాలి ఫస్ట్. ఆ పిల్లలకి చెప్తారు కదా, మేము ఢిల్లీకి వెళ్తున్నాము, ఆగ్రాకి తీసుకెళ్తున్నాము, ఈ కోటాలో మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి చెప్పాలి కదా. దేనికి తీసుకెళ్తున్నారు? అమ్మాయిలు అక్కడ, అబ్బాయిలు కాదు అమ్మాయిలు తీసుకెళ్తున్నారు. అమ్మాయిలు కూడా తెలియదు మళ్ళా, నువ్వే చెప్పినావు. టికెట్ కలెక్టర్ ఒక బాధ్యత రహితగా పౌరుడిగా అతనికి కరెక్ట్ ఇక్కడ ఏదో ఫ్రాడ్ జరుగుతుందని అర్థమైంది, కంప్లైంట్ ఇచ్చాడు. ఈడే తప్పైన మాట. ఈ అమ్మాయిలలో నీ కూతురుంటే, ఈ అమ్మాయిలో నీ చెల్లెలుంటే, నీ భార్య ఉంటే, నీ బంధువులు ఉంటే అప్పుడు ఇట్లనే మాట్లాడతావు నువ్వు.
వారి దగ్గర ఉన్నాయి అని వీళ్ళు చెప్పిన తర్వాత ఈ టికెట్ కలెక్టర్ ఏం చేయాలి? ఆ నన్స్ దగ్గరికి వెళ్ళి ఆ టికెట్స్ ఎక్కడికి వెళ్తున్నారు ఏంటని, ఒకవేళ ఇతడు గనుక టికెట్ కలెక్టర్ అయి టికెట్స్ చెక్ చేసేవాడైతే ఆ విధంగా అడగాలి. కానీ ఇతడు ఏం చేశాడంటే ఒక బజరంగ్ దళ ఆర్గనైజేషన్ కి, బజరంగ్ దళ కార్యకర్తలకు ఫోన్ చేశాడు. ఇద్దరు
అబ్బా వాళ్ళు అడిగితే అబ్బా వాళ్ళు చెప్తారు, వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తారు, వాళ్ళు ఫ్రాడ్ అని చెప్పి క్లియర్గా అర్థమైపోయింది. పోనీ అప్పుడు ఆ బజరంగ్ దళ వాళ్ళు వచ్చారనుకోండి, మైనర్లు కాదు కదా, మేజర్లే కదా, వాళ్ళే చెప్తారు మా ఇష్ట ప్రకారం మేము పోతున్నాం, మీరెవరు నన్ను అనడానికి అని చెప్పేసి ఆ ముగ్గురు అమ్మాయిలు అంటారు, వాళ్ళ పేరెంట్స్ అంటారు. ఒక బాధ్యతారహితుడిగా అతను చేసిన ఆ టికెట్ కలెక్టర్కి ముందు సెల్యూట్ కొట్టాలి, ఆయన ముందు సెల్యూట్ కొట్టాలి అసలు ఫస్ట్. ముగ్గురు అమ్మాయిల జీవితాలను కాపాడిండు.
నన్స్ ఆ ముగ్గురు అమ్మాయిల్ని తీసుకెళ్లిపోతున్నారు, తరలిస్తున్నారు బలవంత మతమార్పిడి చేయడానికని ఒక అపవాదిని ఆ బజరంగ్ దళ కార్యకర్తలు పడేశారు. ఆ బజరంగ్ దళకు సంబంధించిన వారు ఒక లేడీ కూడా వచ్చి ఇంకా వారిపై ఎంత వాగ్వివాదం చేసిందో,
అవునరా, ఒక ఆడపిల్ల తమ ఆడపిల్లలకు ఇక్కడ అన్యాయం జరిగితే వాళ్ళు ధైర్యానికి మెచ్చుకోవాలి ఫస్ట్. వాళ్ళు అన్ని పనులు పక్కన పెట్టేసి అప్పటికప్పుడు దుర్గ రైల్వే స్టేషన్కి అంతమంది బజరంగ్ దళ కార్యకర్తలతో పాటు కొంతమంది లేడీస్ వచ్చారంటే వాళ్ళకి సమాజం మీద ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంది, ఈ అన్యాయాన్ని ఖండించడం కోసం ఎంత తెగించారో, వాళ్ళ ఆ సమయాన్ని అప్పటికప్పుడు వచ్చి కాపాడారు వాళ్ళు.
ఇలా వాగ్వివాదం చేస్తూ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం, ఇది హ్యూమన్ ట్రాఫికింగ్ కేసు గాను అలాగే ఫోర్స్డ్ రిలీజియస్ కన్వర్షన్ గాను రెండు విధాలుగా కేసులు ఫైల్ చేసేశారు. అంటే అన్యాయంగా ఈ ముగ్గురు యువతులు మేజర్లు, వాళ్ళ తల్లిదండ్రులు ఇష్టపూర్వకమైన పత్రాలు ఉన్నాయి, మేము
మరి ఆ పత్రాలు ఏవి? అసలు ఆ పత్రాలు ఉంటే వాళ్ళు అక్కడి నుంచే ట్రైన్లో పంపిస్తారు, కానీ అక్కడి నుంచి తీసుకొని పోలీస్ స్టేషన్ ఎందుకు తీసుకెళ్తారు? మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు తర్వాత ఎఫ్ఐఆర్లు ఎందుకు నమోదు చేస్తారు? వాళ్ళని 14 రోజులు జైలు కస్టడీలో ఎందుకు పెడతారు? ఈ ఆధారాలన్నీ ఉంటే వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో వాళ్ళు ఇష్టపూర్వకంగా జరిగితే అప్పుడు ఆనే ట్రైన్ ఎక్కించి పంపిస్తారు. ఆ ట్రైన్ మిస్ అయితే నెక్స్ట్ ట్రైన్ కన్నా పంపిస్తారు పోలీసులు. ఇప్పుడు జైల్లో పెట్టరు.
బలవంతపు మత మార్పిడి చేస్తున్నారు వీళ్ళని ఇంకొక సెక్షన్స్ పెట్టేశారండి. నిజానికి ఆ అమ్మాయిల తల్లిదండ్రులు గుర్తుకుంటున్నారు, ఆ అమ్మాయిలు గుర్తుకుంటున్నారు, మేము మేజర్స్ నర్సింగ్ స్కూల్లో నర్సింగ్ చేయడానికి వెళ్తున్నాము, అక్కడ ఎంప్లాయ్మెంట్ మాకు అవసరము, అందుకు వెళ్తున్నాము అని వీళ్ళు చెబుతున్నారు. ఆ తల్లిదండ్రులు మేము క్రైస్తవులు, మమ్మల్ని కన్వర్ట్ చేయడం ఏంటి, మేము మా కుటుంబంలోని మా క్రైస్తవ పిల్లల్ని మా సిస్టర్స్ మేము సమాచారం ఇస్తే ఇదిగో మేము పలానా చోట ఉద్యోగం చేయడానికి ఇష్టపడుతున్నామని లోకల్ ఉన్న ఆర్గనైజ్
వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినట్టుగా ఆ పిల్లలు వాళ్ళు ఇష్టపూర్వకంగా చెప్తున్నట్టుగా ఎక్కడ వీడియోలు నువ్వు చూసావు? ఎక్కడ చూసినావు చెప్పరా? ఎక్కడ పేపర్లో పడిందా? వాళ్ళ తల్లిదండ్రులకు ఇష్టపూర్వకంగానే వెళ్తున్నారని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారని చెప్పేసి నువ్వు అన్నావు కదా, వాళ్ళ దగ్గర పత్రాలు కూడా ఉన్నాయని చెప్పి నువ్వు అన్నావు కదా, మరి పత్రాలు ఉంటే పత్రాలు చూపించు. ఇప్పుడు నువ్వు ఇన్ని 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 చూపిస్తున్నావు, ఆ పత్రాలు సంపాదించలేవా? పోనీ ఏ జాతీయ మీడియాలో వాళ్ళ అమ్మగారు మాట్లాడారు, ఆ పిల్లల తల్లిదండ్రులు మాట్లాడారు, ఆ పిల్లలు ఎక్కడ మాట్లాడారు?
అన్యాయంగా అరెస్ట్ చేయొద్దండి అని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టుగా ఎక్కడ ఉన్నాయి? ఇవన్నీ ఏం లేవన్నమాట. ఇవన్నీ ఏమి లేవు. ఇవన్నీ ఏంటంటే సో వీరంతటి వీడు ఊహించుకొని క్రైస్తవులకు అన్యాయం జరిగిపోయిందని చెప్పేసి ఒక సింపతిని క్రియేట్ చేసుకోవడం కోసము వాళ్ళు ఎంత వెధవ అసలు అమ్మాయిలు అసలు వీళ్ళకి ఏం సంబంధం అండి? కేరళలో వీళ్ళు ఉండేది ఎక్కడా? ఛత్తీస్గఢ్ నారాయణపూర్ ఎక్కడా? ఢిల్లీ ఆగ్రా ఎక్కడా? ఈ ముగ్గురు అమ్మాయిలకు తీసుకెళ్ళడానికి వీళ్ళకు అసలు ఏం కొంచెమన్నా డౌట్ రాకూడదా? ఎవడు కూడా సామాజిక స్పృహతో పనిచేయకూడదా? టికెట్ కలెక్టర్కి డౌట్ వచ్చింది, ఎవరికైనా వస్తుంది, నాకైనా వస్తుంది, అడుగుతారు, పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. ఇప్పుడు ఇంత దారుణంగా ఇంత ఫ్రాడ్గా జరుగుతుంటే ఈడు మాత్రము వాళ్ళు ఇష్టపూర్వకంగా వెళ్ళారండి, వాళ్ళ తల్లిదండ్రుల ప్రకారం వెళ్ళారు, మీడియా కూడా తప్పుగా ప్రచారం చేసిందని చెప్పేసి ఈడికి అనుకూలంగా ఈ వార్తను తెలుగు ప్రేక్షకులకి ఇలా చూపిద్దామని వీడి ప్లానింగ్ అనమాట. మళ్ళీ చెప్తున్నాను వినండి, మన తెలుగు ప్రేక్షకులందరూ కూడా ఎక్కడైనా కానీ ఈ నన్స్ ప్లానింగ్ ఏంటంటే మత మార్పిళ్ళు, ఇలా పిల్లలను స్మగ్లింగ్ చేయడం లాంటి ఇప్పుడు మనకి ఈ విషయం ద్వారా మనకి ఇంకా ఎన్ని దారుణాలు ఎన్ని బయటికి వస్తాయో కూడా మనం వెయిట్ చేయాల్సి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ క్రైస్తవ పాస్టర్ల సమాజమే ఇంత దరిద్రమైంది. రే వీకేఆర్ చెప్తున్నా, నీ వీడియోస్ అన్నిటి మీద నా ఫోకస్ ఉంటుంది. నీవు ఏ అబద్ధాలు చెప్పావో ఆ నిజాలు చెప్పడానికి నేను ఇక్కడ ఎప్పుడు వెయిటింగ్ లోనే ఉంటాను. నేను వీడికి ఇప్పటికీ 2 ప్రశ్నలు వేసాను అనమాట, నాకు ఇప్పటి వరకు నాకు సమాధానం చెప్పాల. ప్రవీణ్ పగడాల నరకానికి వెళ్తాడా పరలోకానికి వెళ్తాడా? నరకానికి వెళ్తాడా అని అంటే ఇన్ని రోజులుగా ఆయన యేసు నమ్మి బాప్తిజం తీసుకొని ప్రచారం చేసింది దేనికోసము? లేదు పరలోకానికి వెళ్తాడని అనుకుంటే అంటే క్రైస్తవంలో కూడా పాస్టర్లు కూడా ఫుల్గా తాగి తాగుబోతులు కూడా పరలోక రాజ్యం ఉంటుందా? క్వశ్చన్ నెంబర్ 2, 2019లో వాడు ఎవడో పాస్టర్కి కాలేజీకి యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు వాళ్ళ భార్యకు కూడా ఏదో తల పగిలి తలలో కుట్లు పడ్డాయంట. ఇన్ని సంవత్సరాలుగా అంటే 6 సంవత్సరాల నుంచి దేవుడు స్వస్థత చేయకుండా ఎవరిని పీకుతా ఉన్నాడు? ఎవడికో టచ్ అని చెప్పేసి అప్పటికప్పుడు స్వస్థత చేసే ఈడు వెల్లంపల్లి ప్రవీణ్ గారు నీతో డైరెక్ట్ కాంటాక్ట్ లో పెట్టుకొని ఇన్ని రోజులుగా వాళ్ళని ఎందుకు తీసుకుపోలేదు? నేను ఇది ప్రతి వీడియోలో నేను క్వశ్చన్ రిపీట్ చేస్తూనే ఉంటాను సమాధానం వచ్చేంత వరకు. నువ్వు వీడియోలు చూసి తెలుగుతున్న దొంగలాగా నేను ఎక్కడ స్పందిస్తే మళ్ళీ ప్రవీణ్ పాపులర్ అయిపోతారని చెప్పేసి నువ్వు అనుకున్నంత లేదు. నువ్వు స్పందించినా స్పందించకపోయినా ఆల్రెడీ నా వాయిస్ నా వీడియోస్ జనాల్లోకి వెళ్తుంది. నువ్వు స్పందించినంత మాత్రాన అంటే నా రేంజ్ కాదు నా లెవెల్ కాదని చెప్పేసి నువ్వు ఏదైనా అనుకుంటూ ఉన్నావేమో, నువ్వు అలా అనుకుంటున్న ఉండు. నీ మాత్రము నువ్వు ఎక్కడ ఏ వీడియోస్ పెట్టినా కూడా ఆ వీడియోస్ మీద కొంచెం దృష్టి పెట్టి దానికి ఏ విధంగా కౌంటర్ ఇవ్వాలో ఆ విధంగా నేను కౌంటర్ ఇస్తూ ఉంటాను. సో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను, క్రైస్తవ మత ప్రచారకులతో పాటు ఈ నన్స్ కూడా మొన్న శ్రీశైలం వెళ్ళారు, వాళ్ళు తన్ని తరిమికొట్టిన సంగతి మీకు తెలిసిందే. ఇంకా మీ దరిదాపులు మీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు పక్కన అమ్మాయిలు ఉన్నారా, వాళ్ళు ఎక్కడెక్కడ ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ మీద ఒక కన్నేయండి, వాళ్ళు ఫాలో అవ్వండి, సంబంధిత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. సంబంధిత బజరంగ్ దళ్ దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా ప్రతి గ్రామాలలో కూడా ఉన్నారు. అందరం కలిసి కార్యకర్తలు ఒకటయ్యి ఈ మాఫియాను ఈ దేశం నుంచే విముక్తులు చేద్దాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.